హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. Barley barley నీటిలో vitamin B, calcium, iron, magnesium, manganese, zinc, రాగి వంటి మినరల్స్ తో పాటు యాంటీ ఆక్సిడెంట్, పీచు పదార్థం, ఫైబర్లు ఉంటాయి. రోజు కనీసం రెండు లీటర్ల బార్లీ నీళ్లు తాగితే శరీరంలో ఉన్న వ్యర్థ విష పదార్థాలన్నీ బయటికి వెళ్ళిపోతాయి. బార్లీ నీళ్లు ఏ టైంలోనైనా తాగవచ్చు, కానీ పరగడుపును తాగితే ఇంకా మంచిది. జీర్ణాశయం శుభ్రమయ్యి అజీర్ణ సమస్య తగ్గుతుంది. కడుపులో మంట, గ్యాస్, మలబద్ధకం అంటూ తగ్గుతాయి. అలాగే యూరినరీ ఇన్ఫెక్షన్ ఉన్నవారు బార్లీ నీరు సహజ సిద్ధమైన మెడిసిన్ గా పనిచేస్తాయి. కిడ్నీలో రాళ్లు సమస్య నివారించ బార్లీ నీళ్లు సహాయపడతాయి. బార్లీ నీటిలో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు శరీరంలో ఉన్న ఫ్రీ రాడికల్స్ తో పోరాడుతాయి. బార్లీ నీళ్లు తాగితే బరువు తగ్గడంలో సహాయం చేస్తాయి, మధుమేహం అదుపులో ఉంచుతాయి, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతాయి, శరీరాన్ని చల్లబరుస్తాయి, రక్తంలో చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తాను. Thank you for watching.